నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమాదేవి గారు ఉన్నారు. వారితో మాట్లాడి అనేక విశేషాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మా, చాలా మందికి బల్లి పడితే అంటే అసలు బల్లి శాస్త్రం ఉందా మొట్టమొదట మన ప్రశ్న.
ఉమ్.
ఒకవేళ బల్లి పడితే అది ఏ ప్రదేశంలో పడితే ఒంటి మీద శరీర భాగాల మీద ప్రమాదము అనే ఒక నమ్మకమో మూఢనమ్మకమో అనుకోండి ఆ ఉంది. ఒక భయం వేస్తూ ఉంటుంది వాళ్ళకి, పడొచ్చా అని, షోల్డర్ మీద పడినా నెత్తి మీద పడినా అట్లా వెంటనే వెళ్ళి స్నానం చేసేసుకుని పూజ గదికి వెళ్ళిపోయి దండం పెట్టేసుకుంటారు ఏమి ముట్టుకోకుండా. మీ లెక్క ప్రకారము మీరేమంటారు అసలు, మీరేం విశదీకరిస్తారు దాని గురించి బల్లి శాస్త్రంలో?
ఉమ్. ఇప్పుడు బల్లి శాస్త్రము, స్వప్న శాస్త్రము ఇవన్నీ కూడా మనం రాసుకున్నాయి ఈ శాస్త్రాలు.
ఉమ్,
కొన్నిటిని మనం ఎలా రాస్తారు అవి అంటే సొంత అనుభవాలు, పది మందిలో కలిసినప్పుడు వాళ్ళ అనుభవాలు, ఆ రోజు వాళ్ళకి ఏం జరిగింది అనే దాన్ని బట్టి ఈ శాస్త్రాలు కొన్ని ఈ మధ్య కాలంలో మనకు ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం వచ్చిన శాస్త్రాలు ఇవి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మామూలుగా అయితే మనకున్న శాస్త్రం వేరు, ఆ శాస్త్రం మనకి వేదవ్యాసుడు అందించింది అది కాదు.
ఓకే. ఉమ్,
ఇవన్నీ అంటే అనుభవాలే, అవి తప్పు పట్టడానికి లేదు. మళ్ళీ శాస్త్రం తప్పు అనేది నేను అన్ను.
ఉమ్,
అనుభవాలని జోడించి రాసిందే ఈ బల్లి శాస్త్రం.
ఉమ్,
అయితే బల్లిని చూస్తూనే భయపడే వాళ్ళు చాలా మంది, తొంభై తొమ్మిది మంది ఉంటారు, ఒక్కళ్ళే భయపడిన వాళ్ళు ఉంటారు.
ఉమ్. ఈవెన్ నాకు కూడా భయమే మేడం, బల్లిని చూస్తేనే భయం వేస్తుంది.
ఆ కొంతమంది ఒళ్ళు గగురుపాటు వస్తుంది దాన్ని చూస్తూనే.
అవును. ఉమ్,
ఎందుకు అంటే బల్లి ఆహారంలో పడి చనిపోతే విషం అవుతుంది ఆ పదార్థం.
ఉమ్,
అలా చాలా కోటాను కోట్ల మంది చనిపోయిన వాళ్ళు ఇప్పటికీ మనకి.
ఉమ్,
అందువల్ల అది దాన్ని చూస్తే ఎక్కడ ఆహార పదార్థాల్లో పడుతుందో, అది ఒంటి మీద పడ్డా కూడా ఒకలాగా అనిపిస్తుంది మనకి,
ఉమ్. దాని కదలిక అది కొంచెం ఒకలాగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది. కానీ బల్లి మనకి కొన్ని సంకేతాలను ఇవ్వటానికి మన ఇంట్లోకి వస్తుంది.
ఉమ్,
అది మనం ఏదన్నా మాట్లాడుతున్నప్పుడు అరుస్తుంది రెండు సార్లు కీచు కీచు, ఖచ్చితంగా జరుగుతుంది అది.
అవును. ఓకే.
మనకు కొన్ని సంకేతాలు ఇవ్వటానికి మన ఇంట్లోకి వస్తుంది.
ఉమ్,
ఏదన్నా జరగబోయే ముందు ఇలా జరుగుద్ది అన్నట్టు.
ఉమ్,
బల్లి వచ్చిందంటే ఏదో జరగబోతోంది, మంచి ఏం జరగచ్చు, చెడు ఏం జరగచ్చు, మనం చెప్పలేము అది.
ఉమ్,
అలా మనకి మనసులో అపోహ ఏంటంటే ఇప్పుడు ఏదో ఒక కాలంలో ఎవరికో తల మీద పడ్డది, వాళ్ళు ఓ వారానికి చనిపోయారు, బల్లి పడ్డది చనిపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చనిపోని వాళ్ళవి రాలేదు, చనిపోయిన వాళ్ళవి తీసుకున్నారు.
అవును. అవును.
అందుకు తల మీద పడితే మరణం వాళ్ళకి తథ్యం అనేది రాస్తారు.
రాసేసారు అక్కడ. ఓకే.
అలా అంటే కొంత ఇప్పుడు యాభై మంది అలా, యాభై మంది ఇలా ఉన్నారు.
అవును.
ఏదైనా చెడుని ఎక్కువగా తీసుకొని మనం అనుభవంలోకి తెచ్చుకుంటాం, ఏదైనా మనకు చెడిగిన చెడుని.
ఉమ్, ఉమ్,
కాబట్టి అది రాశారు కాబట్టి అలా అందరికీ అవ్వాలని లేదు. కుడి భుజం మీద పడితే ఒకలాగా, ఎడం భుజం మీద పడితే ఒకలాగా, కాలు మీద నుంచి పాకితే ఒకలాగా.
ఉమ్.
మనం పడుకుంటే ఒక్కోసారి అది ఎవరైనా మన పక్కన అదిలిచ్చిన మన మీదకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
అవును.
ఇప్పుడంటే షెల్ఫ్లు వచ్చాయి మనకి, కబోర్డ్స్ వచ్చాయి. ఒక కాలంలో ఓపెన్లో పెట్టినప్పుడు బల్లులు బట్టల్లో కూడా వెళ్ళేవి ఉంటాయి, లేకపోతే బాత్రూంలో.
వెళ్ళేవి. అవును.
ఎప్పుడైనా బల్లి వచ్చిందంటే ఇంట్లో అపరిశుభ్రత క్రిమి కీటకాలు ఉంటే ఎక్కువగా కూడా వస్తాయి, వస్తుంది రీజన్.
తినడానికొస్తుంది అని. హ్మ్. సైంటిఫిక్ రీజన్ గూడా ఉంది.
అమ్మ ఎప్పుడైనా ఫస్ట్ ఆధ్యాత్మికం దానికి జోడించే సైన్స్ వచ్చింది కాబట్టి మనం రెండు తీసుకోవాలి.
అవును. <chuckles>
ఇది ఆరోగ్యానికి సంబంధించింది, ఇది ఆధ్యాత్మికకు సంబంధించింది. ఆధ్యాత్మికం అంటే మొత్తము ఆరోగ్యమే.
హ్మ్.
చూడండి, ఇప్పుడు మనకి నాగుల చవితి వచ్చేవరకు కార్తీక మాసం, శ్రావణ మాసాల్లో మంచి చలికాలం, వర్షాకాలం కాబట్టి మనం నువ్వులతో చేసిన పదార్థం భగవంతుడికి ప్రసాదం నివేదించి మనం తింటాం.
అవును. అవును.
ఎందుకు? మన బాడీలో ఉష్ణోగ్రత ఆ రెండు కాలాల్లో తక్కువగా ఉంటుంది.
అవును.
ఇవి తినడం వల్ల హార్మోన్ బ్యాలెన్సింగ్ అయ్యి మనకి ఉష్ణోగ్రత ఎంత కావాలో శరీరానికి అంత ఇస్తుంది.
సరిపోతుందని.
ఇక్కడ మనం ఆలోచిస్తే ఏంటిది, మన ఆరోగ్యంతోనే ముడిపడింది ఆధ్యాత్మికం అనేది.
అవును.
కాబట్టి సైన్స్ కూడా అంతే, ఆధ్యాత్మికంతోనే ఉంది, అది ఆధ్యాత్మికం తర్వాతే వచ్చింది.
హ్మ్.
కాబట్టి ఈ ఇలా అది క్రిమికీటకాలని తినడానికి మొదట అది చూసుకోవాలి. ఓహో, ఇల్లు ఎక్కడ అపరిశుభ్రంగా ఉంది, బూజులు దుమ్ములు ఎక్కడ ఉన్నాయి, బల్లులు వచ్చేస్తున్నాయి అని దానికి ఎంత శుభ్రంగా వస్తున్నాయంటే మనకి ఏదో సంకేతాలు ఇవ్వటానికి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు తల మీద పడ్డా, భుజం మీద పడ్డా ప్రతి ఒక్కళ్ళు కంచికి వెళ్తారుగా. ఈ మధ్య కాలంలో తిరుపతికి వందకు వంద మంది వెళ్తారు.
అవును. ఇంచుమించుగా అవును.
తిరుపతికి వెళ్ళిన వాళ్ళు కాణిపాకం, కంచి అమ్మవారిని, కామాక్షి అమ్మవారిని దర్శనం.
కంచి.
ఆ గుళ్ళో బంగారు బల్లిని, వెండి బల్లిని తాకుతారుగా, ఇంకా దోషం ఏమి ఉండదు, మనం ఏం భయపడక్కర్లే.
అవును. హ్మ్.
అక్కడ తాకాం కాబట్టి దోషం ఉండదు.
హ్మ్.
స్నానం ఎందుకు చేయమంటారు అంటే అది ఎక్కడెక్కడో క్రిమికీటకాల మధ్యలో తిరిగి వస్తుంది.
హ్మ్.
ఆ క్రిమికీటకాల వల్ల మనకి అది మన మీద పడ్డప్పుడు అవి పడతాయి మన శరీరం మీద, చిన్న చిన్న క్రిమికీటక దాని కాళ్ళకి అవి తగులుకు, దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి.
హ్మ్. అవును.
కాబట్టి స్నానం చేసి భగవంతుడికి నమస్కారం చేసుకోమన్నారు. కానీ ఇది పడితే ఇలా జరుగుతుంది అనేది అదే కొంతమందికి జరిగాయి, కొంతమందికి జరగలేదు.
ఓకే. హ్మ్. జరగలేదు.
ఆ నమ్మకం ఇక్కడ ప్రధానం.
అవును.
నమ్మిన వాడికి నమ్మినంత అన్నట్లు భయపడుతూ ఉంటే, అదే నేను చెప్తాను ప్రతి ఒక్కళ్ళకి ప్రతి వీడియోలో చెప్పేది, భావనకి చాలా శక్తి ఉంటుంది, మనం అది గుర్తించట్లేదు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య కాలంలో వచ్చే మీ మీ యొక్క ఆలోచన యూనివర్స్ తీసుకుంటుంది అనేది, ఇది పురాతన కాలం నుంచి జరిగేది కూడా అదే.
అవునవును. <chuckles>
మన ఆలోచనని తీసుకొని అదే మనకి తిరిగి పంపిస్తుంది.
అవును.
ఇప్పుడు మళ్ళీ ఏంటిది వాతావరణంలో చాలా నెగిటివిటీ ఉందంటే నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఎక్కువయ్యారు.
ఎక్కువయ్యారు.
ఆ నెగిటివిటీ యూనివర్స్లోకి వెళ్తే అదే వస్తుంది మనకి.
హ్మ్.
కాబట్టి పాజిటివ్ థింకింగ్తో ఉండండి. ఏది జరగ ఏదైనా ఒకటే అందరికీ చెప్తా ప్రేక్షకులకు కూడా, యాక్సెప్టింగ్ అనేది మనం నేర్చుకోవాలి.
హ్మ్.
అంటే వచ్చే ప్రతి సిచ్యువేషన్ని మనం స్వీకరించాలి.
అవును.
కష్టమైన, నష్టమైన, సుఖమైన, సంతోషమైన. మనం ఏం చేస్తాం, సుఖం సంతోషాన్ని తీసుకుంటాం, కష్టం నష్టాన్ని తీసుకోలేము.
తీసుకోం. <chuckles>
దాన్ని కూడా యాక్సెప్ట్ చేసి దాన్ని ఎలా ఎదుర్కోవాలని ఎవరైనా ఆలోచిస్తే తప్పకుండా ఇటువంటి అన్నీ పక్కకి వెళ్ళిపోతాయమ్మా, ఏమీ ఉండవు, ఏమీ ఉండవు.
అవును. నిజమే.
ఇప్పుడు నమ్మనోడికి ఏం జరగట్లేదు, బాగానే ఉంటున్నాడు కదా.
అవును.
నేనేది నమ్మకం ప్రధానం.
హ్మ్.
మీరు వెండి బల్లి బంగారు బల్లి తాకినప్పుడు మీ శరీరం మీద ఎక్కడ పడ్డా మీకు దోషం లేదని చెప్తున్నారు కదా పెద్దవాళ్ళు, అక్కడ పెట్టింది దానికోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ తాకినప్పుడు మనకెందుకు భయం, ఎందుకు? శుభ్రంగా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించడం అనేది మనకి ఇక్కడ ప్రధానం అన్నమాట.
హ్మ్.
అంతేకాని ఇప్పుడు మనకి ఎనభై రెండు లక్షల జీవరాశులు ఉన్నప్పుడు వాటిల్లో మనతో పాటు భగవంతుడి సృష్టిలో ఒకటి, అదొక జీవి.
అవును.
కాబట్టి ఏ దానికి భయపడకూడదు. కాకి వస్తే ఇంట్లో భయపడిపోతారు, గబ్బిలం వస్తే ఇంట్లో భయపడిపోతారు.
అవును. కాకరిచినా భయపడతారు. గబ్బిలం వచ్చినా భయపడతారు.
ఇప్పుడు ఒక ఒక ఇంట్లో జరిగిన విషయం చెప్తాను.
నిజమే.
ఒకరోజు రాత్రి రాత్రే ఎక్కువగా గబ్బిలాలు కళ్ళు కనిపించక ఇంట్లోకి వస్తాయి.
వస్తాయి. అవును.
వాళ్ళ ఇంట్లోకి ఎలా వచ్చిందో వచ్చింది, వాళ్ళు బయటికి వెంబడి తరిమేశారు, రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. వాళ్ళకి అప్పుడు దాదాపు నాలుగైదు నెలలు ఏమీ జరగలేదు. నాలుగైదు నెలల తర్వాత అది కూడా చాలా చిన్న కేసు ఒకటి వాళ్ళ మీద ఫైల్ అయ్యింది, కానీ అది రిజెక్ట్ చేసింది.
హ్మ్.
వాళ్ళు గబ్బిలమ్మ చెల్లింది ఏమైద్దో అని భయపడలేదు, టెన్షన్ పడలేదు.
హ్మ్. వచ్చినాక
ఈ కేసు వస్తే దాన్ని ఎదుర్కొన్నారు, కోర్టు వరకు కూడా వెళ్లకుండా వాళ్ళు వెనక్కి తీసుకున్నారు.
ఓహ్!
ఇక్కడ మరి భయపడే వాళ్ళైతే అయ్యో ఆ రోజు వచ్చింది ఇది జరిగింది అని భయపడతారు.
దాని వల్లనే ఇది జరిగింది అని అనుకుంటారు.
భయపడినప్పుడు ఆలోచన శక్తి తగ్గిపోతుంది, ధైర్యాన్ని కోల్పోతాం.
హ్మ్. అవును.
నేనేది ధైర్యాన్ని కోల్పోవద్దు, ఆలోచన శక్తిని మీరు నింపుకోండి,
హ్మ్.
దాన్ని మెరుగుపరుచుకోవాలి ఎప్పుడైనా. ఇక్కడ నమ్మకం అనేది ఇప్పుడు వీళ్ళు దాన్ని ఆలోచన వదిలేశారు, ఇది వచ్చింది ఆలోచన ఉన్నింది వాళ్ళకి, దాన్ని రాకుండానే దాన్ని వెనకకు పంపించేశారు.
ఇంపార్టెంట్. అవును. హ్మ్.
ఇది ఇక్కడ నేననేది ఈ ఎగ్జాంపుల్ ఆ ఎగ్జాంపుల్ అన్నీ కూడా ఎందుకు చెప్తామంటే ధైర్యంగా ఉండాలి.
హ్మ్. అవును.
ప్రతిదీ కూడా జ్ఞానం ఉండేది ఒక్క మనిషికే కదా, ఒక కుక్కకో నక్కకో నా జ్ఞానం లేదుగా, అవి మాట్లాడలేవు, అవి చేయలేవు, ఏమీ లేదు.
అవును. అవును.
కాబట్టి ఇవన్నీ కూడా అనుసరించుకుంటూ లైట్ అంటే ప్రతిదీ ప్రతిదీ బరువుగా తీసుకోవద్దు, లైట్గా తీసుకొని లైట్గా వదిలేసి అంతే.
అవును. తేలిగ్గా తీసుకొని తేలిగ్గా వదిలేసేయాలి. అవును.
జీవితం చాలా చిన్నది. ఈ జీవితంలో పట్టుదలలు, అపార్థాలు, అవమానాలు, అనుమానాలు ఏదైనా కానీ మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఏమీ లేకుండా భగవంతుడి పాదాలు చిత్తశుద్ధితో పట్టుకుంటే మనకి తిరిగి ఏదైనా వస్తుంది అనేది మనం నేర్చుకోవాలి.
హ్మ్. అవును. అమ్మ మనం అంటే అక్కడ బల్లిని తాకుతాం అనుకున్నాం కదా! ఆ ఫోటో ఏమైనా తెచ్చుకొని కొంతమంది దేవుడి పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటారు. దాన్ని తాకినా పర్వాలేదంటారా? అంటే ఇంక వెళ్ళడానికి అవకాశం లేని వాళ్ళు.
అసలు పూజా మందిరంలో మనం బల్ల ఫోటోలు అవి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బంగారు బల్ల అవ్వచ్చు, వెండిది అవ్వచ్చు.
ఆ! ఓకే.
మనము పూజా మందిరంలో ఏమేమి పెట్టుకోవాలనేది ఇంకొక ఎపిసోడ్ మనం చేద్దాము.
చేద్దాం. హ్మ్. చేద్దాం.
కాకపోతే ఈ బంగారు బల్లి ఫోటోలు అవన్నీ పూజా మందిరం నిండా నింపేసుకొని ఆ ఫోటో తగిలితే సరిపోద్ది అంటే నీకు వచ్చే కష్టాన్ని కూడా నువ్వు అంతే ఈజీగా తీసుకోవాలి, అంతే.
అవసరం లేదు. తీసుకోవాలి. యెస్. యెస్. <chuckles> బా చెప్పారు.
ఏదైనా ఆ నిజం నిజమే, అక్కడ జరిగేది జరిగేదే.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఇప్పుడు చాలా మంది ఈ మధ్య కాలంలో నాకు కూడా ఆ ఎక్కడో కనిపించి అమ్మ మా అబ్బాయి పెళ్ళికి రాలేదే మీరు అన్నారు. అంటే అదేంటి నాకేం ఆహ్వానం రాలేదు, వాట్సాప్లో పెట్టానమ్మా. నేను వాట్సాప్ చెక్ చేయలేదు, చూడను.
<laughs> అందరూ చూడరు కదా! రెగ్యులర్‌గా.
ప్రతిరోజు నేను వాట్సాప్ చూస్తుంటే నేను చదివే పుస్తకాలు నా సాధన అంతా పక్కకు పెట్టాలి గంటలు గంటలు.
అందరూ చూడరు. అవును.
నేను నా సాధన కోసమనే ఛానళ్ళకు కూడా ప్రోగ్రామ్ ఇవ్వకుండా ఇన్ని రోజులు కొన్ని నేను నేర్చుకోవాలని ఆపాను.
అవును. తీసుకున్నారు. అవును.
ఇలాంటివి నేను చూస్తూ ఉంటే ఎలా, ఓహో వాట్సాప్లో పెట్టావా, నేను కూడా వాట్సాప్లో చూసా, అలా ఉండకూడదు.
అంతే అయిపోయింది. తేలిగ్గా తీసుకోవాలి మీరన్నట్టు. <chuckles>
అంతే. నేనేం వాళ్ళు పిలవలేదని ఫీల్ అవ్వాలి. ఒక్క ఫోను, ఒక్క నిమిషం, మా అబ్బాయి పెళ్ళి రాక్కర్లేదు.
ఆ! ఒక్క నిమిషమే.
ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు లాగా ఇంతకుముందు ప్రతి ఒక్కళ్ళని ఇంటికి వెళ్ళి పిలిచేవాళ్ళు.
అవునవును.
సరే, మనము ఇప్పుడున్న బిజీ టైంలో కనీసం ఒక్క ఫోన్ కాల్, ఒక వాట్సాప్లో పత్రిక పంపిస్తున్నా, లేకపోతే పోస్టల్లో పత్రిక పంపించటం సాంప్రదాయం.
అవును. అవును. అవును.
పది మంది చేతుల్లోకి వెళితే మనకి జరగబోయే నష్టము అనేది తగ్గొచ్చు కదా.
హ్మ్. అవును.
ఎవరి చేతుల్లో ఈ శక్తి అనేది ఉంటుందో మనకు తెలియదు.
కరెక్టే.
కాబట్టి ప్రతి ఇంటికి పత్రిక పోస్టల్ ద్వారా పంపించండి.
అవును.
సమయం లేదు, ఒక phone call, ఒక నిమిషం, ఎక్కువ మాట్లాడొద్దు.
Phone call compulsory ఒకటి. హ్మ్.
ఇట్లా మా అబ్బాయి పెళ్ళి, పెళ్లి కొడుకుని చేస్తున్నాం ఇప్పుడు, ఆ అన్ని సాంప్రదాయాలు చెప్పి పిలిస్తే గుర్తుంటది.
తప్పకుండా రండి. అవును.
వాట్సాప్లో పెడితే గుర్తుండదు, చూడరు కూడా.
అవును. <giggles> చూడకపోవచ్చు గదా!
చాలా అలా ఉంటుంది.
ఫోను పని చేయకపోవచ్చు ఆ టైంకి.
మనం ఇప్పుడు బ- బంగారు బల్లి, వెండి బల్లి ఫోటో పెట్టుకోవడం కూడా అలాంటిది.
<laughs> అవును.
కాబట్టి